ఎందుకురా ఎందుకురా లాక్డౌన్ చేయటం ఎందుకురా? ఎందుకురా ఎందుకురా లాక్డౌన్ చేయటం ఎందుకురా? మందు పోసి మళ్ళ తిరగబెట్టి మళ్ళ తాగుబోతులను చేయటం ఎందుకు? ఎందుకురా ఎందుకురా లాక్డౌన్ చేయటం ఎందుకురా? చదువులు చెప్పే గురువుగార్లని వైన్ షాపులకు పంపటమెందుకు? ఎందుకురా ఎందుకురా లాక్డౌన్ చేయటం ఎందుకురా? గుడిని మూసి ఆ బడిని మూసి మనం సాధించినది శోధించకురా. ఎందుకురా ఎందుకురా లాక్డౌన్ చేయటం ఎందుకురా? డప్పులు కొట్టేటందుకురా, దివ్వెలు వెలిగించేందుకురా? డప్పులు కొట్టేటందుకురా, దివ్వెలు వెలిగించేందుకురా? మానం ప్రాణం ఎందుకురా, చిల్లర బతుకులు చాలునురా. మానం ప్రాణం ఎందుకురా, చిల్లర బతుకులు చాలునురా. ఎందుకురా ఎందుకురా లాక్డౌన్ చేయటం ఎందుకురా? ఎందుకురా ఎందుకురా లాక్డౌన్ చేయటం ఎందుకురా? ఇంటికి పరిమితమవ్వాలి, మడిగా అందరూ ఉండాలి, తప్పులు దిద్దుకుపోవాలి, వైన్ షాపులను మూయాలి, నిత్యం నిష్టగా ఉండాలి, ఆరోగ్యంతో మెలగాలి, దేవుని నమ్ముతూ ఉండాలి, నాయకుల కళ్ళు తెరవాలి, అంతా మంచే జరగాలి, మన శ్రమకు ప్రతిఫలం రావాలి. ఎందుకురా ఎందుకురా లాక్డౌన్ చేయటం ఎందుకురా? ఎందుకురా ఎందుకురా లాక్డౌన్ చేయటం ఎందుకురా?